Welcome to TG24TV. నేను మీ దివ్య. సెప్టెంబర్ 5 ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా చేనేత రంగంలో ఉత్పత్తి అయిన వస్త్రాలను, శాలువాలను ఉపయోగించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. చేనేత వస్త్రాలను ఉపయోగించినట్లయితే దీని వెనుక ఉన్న నేతలందరికీ ఆర్థికంగా సహకారం చేసినట్టు ఉంటుందని అన్నారు. ప్రభుత్వం పక్షాన విద్యాశాఖ అధికారులను కోరేది ఏమిటంటే సెప్టెంబర్ 5 టీచర్స్ డే రోజు సింథటిక్ శాలువాల బదులు కాటన్ శాలువాలు వాడాలన్నారు.
రంగంలో ఉత్పాదన అయినటువంటి బట్ట దీన్ని ఉపయోగించినట్టయితే దీని వెనుక ఉన్నటువంటి నేతన్నలందరికీ కూడా ఆర్థికంగా సహకారం చేసినట్టు ప్రభుత్వం పక్షాన్ని కూడా కోరుతా ఉన్నాం. నేను విద్యాశాఖ అధికారులకు కూడా లేఖ రాస్తాను. రేపు టీచర్స్ డే రోజు కూడా ఆ సింథటిక్ శాలువాల బదులు కాటన్ శాలువాలు వాడండి. భవిష్యత్తు గణేష్ ఉత్సవాల సందర్భం కూడా అతిథులు వచ్చినప్పుడు సింథటిక్ శాలువాల బదులు బయటి రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకునేటువంటి బదులు మన తెలంగాణ రాష్ట్రంలో మన నేతన్నల ద్వారా ఉత్పత్తి అయ్యేటువంటి ఈ యొక్క కాటన్ టవల్స్ కావచ్చు, కాటన్ వస్తువులను మీరు బహుమతి ఇవ్వాలన్నా, గౌరవించడానికి ఇవ్వాలన్నా, మీరు ఉపయోగించుకోవాలన్నా వీటిని మాత్రమే వాడండి. పనికి రాకుండా ఒకసారి కప్పిన తర్వాత అది ఎందుకు కూడా ఉపయోగించబడినటువంటి సింథటిక్ను వాడి పర్యావరణాన్ని చెడగొట్టద్దు. పర్యావరణానికి పనికొచ్చి, శరీరానికి పనికొచ్చి, అందరికంటే ఉత్పత్తిదారులైన నేతన్నలకు మనం ఒక సపోర్ట్ చేసినట్టయితుంది. కాబట్టి ఈ యొక్క చేనేత రంగాన్ని ప్రోత్సహించమని నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
Please subscribe the TG24TV.
TG24 के लिए भी सब्सक्राइब करो। हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
TG24TV subscribe చేయండి.
Subscribe the TG24 channel and give a support to this TV channel.
Hello everyone, please subscribe TG24 TV. Thank you so much.
TG24TV అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.